ఇంట్లో ఇంకా గమ్మతి ఏంటంటే ఎంత అసలు సి కొద్దిగిన ఉండాలి వాళ్ళకి ప్రభుత్వం నడపడానికి వారం రోజుల్లోగా అప్లికేషన్లు పెట్టాలన్నట వారం రోజుల్లోగా పీజీఐసి అప్లికేషన్లను పరిశీలించాలన్నట అవతల వారం రోజుల లోపలనే అధికారుల కమిటీ దానికి అనుమతి ఇవ్వాలన్నట అనుమతిచ్చిన నలభై ఐదు రోజుల్లోనే పైసలు కట్టాలన్నట అంటే మొత్తం రెండు నెలల కుల్లం కుళ్ళ అయిపోవాలన్నట రెండే నెలలు ఏంది ఇంత ఆగము వారం రోజుల్లో అనుమతి వారం రోజుల్లో మీరు డిమాండ్ నోటీస్ ఇస్తారు నలభై ఐదు రోజుల్లో పైసలు కట్టాలనా రెండు నెలల్లో మొత్తం స్కామ్ ఖతం చేయాలనుకుంటున్నారా ఈ ఐదు లక్షల కోట్లను మింగాలనుకుంటుండ్రా ఎందుకు అంత ఆగమాగం ఇంత వేగంగా చేస్తున్నారు అని నిన్న మేము అడిగితే దానికి సమాధానం రాలే ఏంది వారం రోజులు వారం రోజులు నలభై ఐదు రోజుల్లో డబ్బులు కట్టాలని రెండు నెలల్లోగా దీన్ని పూర్తి చేయాలనే దాని వెనక ఉన్న నిగూఢమేంటి అని నిన్న బీఆర్ఎస్ అడిగింది దానికి మీరు సమాధానం చెప్పలే